హాయ్ అండి అందరికీ. ఇది చూసారా, ఏంటో గుర్తుపట్టారా? చెరుకు రసం తీయగా మిగిలిన చెరుకు గడల పొట్టు. ఇది ఈరోజు మా ఇంటి ముందుకు చెరుకు రసం బండి వచ్చిందండి. నాకు అప్పుడే అందరం మా లైన్లో ఉన్న వాళ్ళందరం కొనుక్కొని తాగాము. నాకు అప్పుడే ఒక ఐడియా వచ్చింది. ఈ చెరుకు పొట్టులో వాళ్ళు ఇంత మిషన్లో వేసి రసం తీసినా కూడా దీంట్లో తీపిదనం అనేది అయితే ఉంటుంది. మనకు చెరుకు నుండే బెల్లము, షుగరు తయారవుతుంది. మనం బెల్లంతో చాలా ద్రావణాలు అయితే చేసుకుంటాము. దీంతో కూడా మనం ఒక మన గార్డెన్కు సంబంధించిన ద్రావణం తయారు చేస్తే ఎలా ఉంటుందని ఆలోచించాను. ఇదైతే నేను వీడియో ఎక్కడ చూడలేదండి, నేనైతే చూడలేదు. ఉన్నవా లేవా యూట్యూబ్లో అనేది నాకైతే తెలియదు. నేనైతే ఫస్ట్ టైం నా సొంతంగా ఆలోచించి నేను ఇలా చేద్దామని అనుకున్నాను. అనుకొని ఆ అబ్బాయిని ఆ పొట్టంతా ఇచ్చేయమని అడిగి ఒక టబ్లో వేసుకొని తెచ్చుకున్నాను. తెచ్చుకొని మనకు వాటర్ పట్టదు కాబట్టి ఆ టబ్లో ఉన్నదంతా రెండు టబ్బుల్లోకి నేను తీసేసాను. తీసేసి ఈ టబ్బుల నిండా వాటర్ అయితే పడుతున్నాను. ఎందుకంటే మనకు ఏవైతే మనం జ్యూసులు తాగుతామో మనకు బలము, అవి కూడా మన చెట్లకు అవి కూడా అన్ని బలాన్ని ఇస్తాయని నేనైతే తెలుసుకున్నాను. అందుకే ఇలా చెరుకు రసం ద్రావణం చేద్దామనుకున్నాను. ఈసారి చూడాలి మరి అది ఎలా తయారవుతుంది అనేది. తర్వాత దీన్ని నేను కంపోస్ట్లో మట్టిలో కలిపి నానిపోయిన తర్వాత చిన్న చిన్న ముక్కలు అవుతుంది కదా, కంపోస్ట్లో మట్టిలో కలిపి కుండీల్లో పెట్టడానికి కూడా చేద్దామనుకుంటున్నాను. ఆ వీడియో నేను మళ్ళీ చూపిస్తానండి. ఇలా నిండుగా నీళ్లు పట్టి త్రీ డేస్ ఉంచుదామనుకుంటున్నాను. త్రీ డేస్ వరకు అది నానిపోయి దాన్ని రసం అంతా వాటర్లోకి వచ్చేస్తుంది. ఇలా చేద్దామని చూస్తున్నాను. దీంట్లో నిండుగా నీళ్లు పట్టిన తర్వాత నేనైతే వేపపిండి వేద్దామనుకుంటున్నాను. ఎందుకంటే వేపపిండి ఏదైనా దీనివల్ల వచ్చే ఫంగస్లు, పురుగులు లాంటివి కూడా చంపేస్తుంది కదా. ఇది అయితే వేపపిండి నేను స్వయంగా చెట్ల దగ్గర నుంచి, మా దగ్గర చాలా చెట్లు ఉన్నాయి, చెట్ల దగ్గర నుండి తెచ్చుకొని నేను ఇంట్లో చేసుకున్న వేపపిండి ఇది. గింజలు తెచ్చి వేపకాయలు, పళ్ళు తెచ్చి నేను ఎండబెట్టి చేసుకున్నాను. ఇంట్లో స్వయంగా మిక్సీ పట్టేసుకున్నాను. ఇది ఒక గుప్పెడు గుప్పెడు రెండు టబ్బుల్లో వేస్తున్నాను. వేసి ఇలా అంతా కలిపేస్తున్నాను. ఇదైతే రోజు పొద్దున సాయంత్రం మనం కలుపుతూ ఉండాలండి. ప్రతి ద్రావణం మనం ఎలాగైతే కలుపుతామో అప్పుడే ఈ వేపపిండి రసం అంతా కిందకి పైనకి అంతా కలిసినట్టు అవుతుంది. ఇలా ఇలా పెట్టేసుకొని ఇది బయట బాల్కనీలోనే ఉంచేస్తున్నాను. దీనిపైన ఇప్పుడు ఈగలు వస్తాయండి, తీపి కదా, అందుకని ఈగలు వస్తాయి. ఆల్రెడీ ఒకటి రెండు ఈగలు వచ్చేసాయి. అందుకని దీనిపైన నేను ఇలా ప్లేట్లు పెట్టేసుకుంటున్నాను. రెండింటిపైన ఇలా ప్లేట్లు పెట్టేసుకొని, ప్లేట్లు పెట్టగా కూడా కొంచెం కొంచెం సందు ఉంది, ఆ సందులో నుండి కూడా వెళ్తాయి కదా అని దీనిపైన అయితే నేను ఒక కవర్తో కవర్ చేద్దామనుకుంటున్నాను. ఇలా ఒక కవర్ కప్పేసి, రెండింటి పైన ఒక కవర్ కప్పేసి అది గాలికి లేచిపోకుండా బండలు అయితే పెట్టేస్తాను. త్రీ డేస్ తర్వాత మళ్ళీ దీన్ని ఎలా ఉందో నేను వాటర్ చెట్లకి ఇచ్చేటప్పుడు చూపిస్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.